ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు మరియు సైకాలజిస్ట్ డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు కావలి పట్టణంలో స్టెప్ వాలంటీర్స్ ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ స్టూడెంట్, టీచర్స్, ఎడ్యుకేటర్స్, పేరెంట్స్ సంబంధించిన పలు అంశాలను ప్రస్తావిస్తూ కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది. సంక్రాంతి సెలవులు మూడు రోజులు జనవరి నెల పది తేదీ నుండి పన్నెండు తేదీ వరకు పరిపూర్ణ వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతులు గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం నెక్కల్లు గ్రామంలోని శ్రీ రమణారావు శ్రీమతి సావిత్రమ్మ ధ్యాన ఆరోగ్య ఆశ్రమం నందు పదకొండు అంశాలపై ఉచిత పరిపూర్ణ వ్యక్తిత్వ వికాస శిక్షణా తరగతులు నిర్వహిస్తుంది నామని అందరూ ఆహ్వానితులే అని సామాజిక బాధ్యత కలిగిన ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా లేదా కుటుంబ సభ్యులతో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ శిక్షణా కార్యక్రమంలో హాజరయ్యే వారికి ఉచిత వసతి, భోజన ఏర్పాట్లు, మెటీరియల్తో పరిపూర్ణ శిక్షణ మరియు సర్టిఫికేట్ ఇవ్వబడును. పై సమావేశమునకు శ్రీమతి పుష్పాంజలి గారు, శ్రీమతి సుభాషిణి గారు, మార్కస్ గారు, మహేష్, శైలేంద్ర, షానవాజ్, రవి, శివకుమార్, బాలకృష్ణ, కాంతారావు, సురేంద్ర, శ్రీహరి, వెంకటేశ్వర్లు, వెంకయ్య, నాగార్జునబాబు తదితరులు పాల్గొన్నారు.
గారు ఒక ల్యాండ్ లార్డు, జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి ఒక ల్యాండ్ లార్డు, సిద్ధార్థ మధు చౌదరి ఒక ల్యాండ్ లార్డు. ఈ ల్యాండ్ లార్డ్స్ అందరికీ ఆయన చెప్పింది ఏంటంటే, మీరు బ్రాహ్మణుల మీద పోరాటం చేయమని చెప్పలే ఆయన. మీకు చేత అయితే విద్యాలయాలు పెట్టండి, శూద్రులను చదివించండి. జరుగుతుంది. డెబ్బై ఐదేళ్ళైంది భారతదేశానికి స్వతంత్రం వచ్చి. ఈ దేశంలో దొరికిన వనరులు ప్రపంచంలో ఎక్కడ దొరకవు. ఈ దేశంలో అనేక వనరులు ఉన్నాయి, సంపద ఉంది, మేధావులు ఉన్నారు, జనాభా ఉన్నారు. కానీ భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగులుతుంది.
సమాజంలో మార్పు కావాలి అని కోరుకుంటున్నట్లుగా నాకైతే ఒక సిగ్నల్ అందింది. రైట్, లేకపోతే మీ పనులన్నీ మార్చుకొని ఈ రోజుల్లో ఉన్న పరిస్థితిని బట్టి చాలా బిజీ షెడ్యూల్ ఉంటాయి సాయంత్రం. అవన్నిటిని పక్కన పెట్టి మీరు మా ఒక్క చిన్న ఫోన్ కాల్ తోటి మీరు అందరూ ఇక్కడ జాయిన్ అయ్యారంటే సమాజంలో మార్పు కోరుకుంటున్నారు అనేది అర్థమవుతుంది.
How to speech, మనము స్టేజ్ మీద ఎలా మాట్లాడాలి, ఫియర్ లేకుండా మాట్లాడాలి. తర్వాత తల్లిదండ్రుల బాధ్యత ఏమిటి, తర్వాత పిల్లల బాధ్యత ఏమిటి, సమాజంలోని పౌరుల బాధ్యత ఏమిటి, ఇట్లా అన్ని రకాలుగా అన్ని కోణాల నుంచి మాకు కూలంకషంగా చెప్పడం జరిగింది. అయితే.
స్ట్రైకులు జరిగాయి, మంచి స్పందన, దానికి సంబంధించినటువంటి ఒక మీటింగు, ఒక సమావేశం ఈ విధంగా జరిగేది.
పోరాటే పోరాటం చేసేటటువంటి శక్తి వచ్చేది, మాట్లాడగలిగేటటువంటి తెలియకుండా ఈ మీటింగ్లు ఏవైతే నేర్పిస్తున్నాయో అవి అప్పుడు నేర్చుకునే వాళ్ళు ఆటోమేటిక్.
బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మన భారతీయులు బానిసలుగా బ్రతికారు అంటే వాడెవడో బయటోడు, వేరే దేశస్థుడు, వాడి స్వార్థం చూసుకుంటాడు. అలాంటి టైంలో మనం బానిసలుగా ఉండటం అనేది యాక్సెప్ట్ చేయొచ్చేమో. కానీ ఇప్పుడు మన దేశీయుల చేతిలో, మన దేశస్తుల దగ్గర చదువుకున్న వాళ్ళు బానిసలుగా ఉన్నారు, హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ బానిసలుగా ఉన్నారు
స్టెప్ అనే దాన్ని అందరికీ సమసమాజం బాగుండాలి.
కాదు సార్, సమాజం అంటే గవర్నమెంట్లో నుంచి మార్పు రావాలి. ఇప్పుడు సెల్ ఫోన్లు ఇస్తున్నారు పిల్లలు, స్టూడెంట్స్ చెడిపోవడానికి కారణం కూడా సెల్ ఫోన్లే. నా సమాజమే బాగుండాలి అనుకున్నాడు కాబట్టి ఆయన అన్ని త్యాగం చేసేసి మనందరి కోసం త్యాగం చేశారు ఆయన. మరి ఆ త్యాగాన్ని మనం కూడా ఎంతో కొంత త్యాగం చేస్తే మన సమాజం కూడా బాగుపడుతుందని నేను కోరుకుంటున్నాను సార్. జై హింద్.
అసలు ఎంత టాలెంటు నీకు, ఎంత ధైర్యము, ఎంత చక్కగా చదివేదానివి, ఎంతైనా నువ్వు సాధించింది అని చెప్పి బాధపడింది ఆమె చాలా.
విలువలతో కూడిన సమాజం కావాలా అని అనేది అందరూ ఉద్బోధించారు.
పైసా తీసుకోకుండా ఉదయం నుంచి సాయంత్రం దాకా విత్ అకామిడేషన్ తోటే మనకి అవకాశాలు కల్పిస్తూ ఉంటారు. ఆ విధంగా ఎక్కడా కూడా మనకు అట్లా సబ్జెక్ట్ నేర్పించే వాళ్ళు అయితే లేరు.
మాకు ఈ మధ్య ఒక ఐడెంటిఫికేషన్ ఏంటంటే, తెలుగుని చాలా స్పీడ్గా మాట్లాడుతున్నాం, మదర్ లాంగ్వేజ్. మదర్ లాంగ్వేజ్ ఫ్రీగా మాట్లాడటానికి కారణం ఏంటంటే, మదర్ లాంగ్వేజ్కి సంబంధించిన స్ట్రక్చర్స్ అన్నీ ఈ బ్రెయిన్లో, ఈ దవడల్లో మాట్లాడటానికి వీటికి మొత్తం ఫిక్స్ అయి ఉన్నాయి. అక్షరం చదువు లేకపోయినా స్ట్రక్చర్స్ తెలిసి ఉన్నాయి కాబట్టి మాట్లాడేస్తున్నాం. సేమ్ ఏంటంటే ఇంగ్లీష్ స్ట్రక్చర్స్ ఇక్కడ ఫిక్స్ అయ్యి లేవు. ఆ స్ట్రక్చర్స్ని ప్రాక్టీస్ ఒక ముప్పై నలభై ఆటల రూపంలో ఇంగ్లీష్ని కేరళ సాహిత్య పరిషత్ చేసిన ప్రయోగాన్ని ఒక చిన్న దీనిలో తీసుకొని ఒక ప్రయత్నం చేస్తాము.
అనేది. ఇప్పుడు నిజంగా సమాజానికి మంచి అనేది నేర్పిస్తే ఎదుగుదల అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు మీరే చెప్పారు, మీ దగ్గర కూర్చొని నేర్చు.